హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ప్రతిరోజు డిఎస్సి కోసం వీడియోలు చేస్తున్నాను. అయితే ఈరోజు ఏంటంటే డిఎస్సి గురించి కాకుండా చేద్దాం అనుకున్నానండి. అది కూడా దేనికంటే ఏలూరు ఏలూరులో ఒక వ్యాయామ ఉపాధ్యాయుడు, ఒక కీచక ఉపాధ్యాయుడు చేసిన పనండి. ఆడపిల్లలు సార్, వాళ్ళకి ఆశలుంటాయి. వాళ్ళు నేర్చుకోవాలి, వాళ్ళు క్రీడల్లో ముందుకు రావాలి, ఆటలు ఆడాలి, మేము కూడా అన్ని కార్య ఆ క్రీడా కార్యక్రమాల్లో పాల్గొవాలి అని అనుకుంటారు కదా. అలాంటి టీచర్ అంటే ఎవరు సార్? స్కూల్లో పిల్లలు ఇంట్లో తల్లిదండ్రుల దగ్గర కంటే స్కూల్లోనే ఎక్కువసేపు గడుపుతారండి. టీచర్ దగ్గర ఎక్కువసేపు గడుపు గడుపుతారు. ఇప్పుడు మనం కూడా డిఎస్సి రాస్తున్నాం కదండి, టీచర్స్ కదా. అలాంటప్పుడు ఆ పిల్లలు కూడా పాపం మన పిల్లలు లాంటి వాళ్ళే కదండి. ఇప్పుడు ఆ టీచరు పెళ్ళైన టీచర్ అయ్యి పెళ్ళైనా పెళ్ళి కాకపోయినా ఒక టీచర్ అనేవాడికి విద్యార్థులు కామం తీర్చుకునే బొమ్మల్లా కనిపిస్తారండి? నాకు అర్థం కావట్లేదు కొంతమంది దరిద్రులకి. నేనేమన్నా మాట్లాడితే నీ లాంగ్వేజ్ బాగాలేదు అని మాట్లాడుతున్నారు. ఇది కరెక్టేనా? నిర్భయ చట్టం తీసుకొచ్చారు, దిశ యాక్ట్ తీసుకొచ్చారు, పోక్సో యాక్ట్లు అన్నారు. ఎన్ని యాక్ట్లు వచ్చినా సరే న్యాయం జరుగుతుందా? ఆడపిల్లలు సార్, వాళ్ళు ఆడు వాళ్ళు క్రీడల్లో ముందుకు వెళ్ళాలి అనుకున్నాం అనుకుంటే వాళ్ళ మీద అసాంఘిక అసభ్యంగా ప్రవర్తించిన వాళ్ళని ఏమనాలి సార్? అడ్డంగా నరికేయాలి కదా అలాంటి వాళ్ళని. అలాంటి వాళ్ళని కేసులని కాదండి, దేన్ని చూసి మిడిసిపాటు పడుతున్నాడో కోసేయాలి. అప్పుడు తెలుస్తుందండి బాధ. పిల్లలు లేరా అండి? అందరికీ పిల్లలు ఉన్నారు కదా. ఎన్ ఎలా అండి ఆడపిల్లలు ఇంకా మేము ఎప్పుడూ కూడా స్కూల్కి వెళ్తే భయపడాలి, కాలేజ్కి వెళ్తే భయపడాలి, బయటికి వెళ్తే భయ ఫ్రెండ్స్తో బయటికి వెళ్తే భయపడాలి. వాళ్ళు పుట్టలేదా అండి ఈ భూమి భూమి మీద? వాళ్ళు పుట్టలేదా? మగవాళ్ళు ఒక్కలే పుట్టారా భూమి మీద? అంటే అందరినీ అనట్లేదండి, కొందరిని అంటున్నాను, కామ పిశాచులు అంటున్నాను. అంటే అందరూ అందరికీ భూమి మీద హక్కు లేదా? అందరికీ బయటికి వెళ్ళే హక్కు లేదా? ఎందుకు సార్ హక్కుల్ని లాగేసుకుంటున్నారు అందరూ? ఆడపిల్లలు భయపడుతున్నారు సార్. ఇప్పుడు క్రీడల్లోని ఒక అమెరికా కానీ చైనా కానీ వీళ్ళే అగ్రస్థానంలో ఉన్నారు. మన భారతదేశం ఎందుకంటే అగ్రస్థానంలో లేదు? ఇందుకే ఆడపిల్లలు ఆడడానికి వెళ్ళాలంటే, క్రీడల్లోకి వెళ్ళాలంటే భయపడుతున్నారు. ఇలాంటి కీచకులు ఉంటారు. ఆడపిల్లల అంగాలు ఎలా ఉన్నాయని చూసేవాడే తప్ప ఆడపిల్లలో ఉన్న టాలెంట్ చూడట్లేదు. అది బాగా ఆడుతుందా, బాగా చదువుతుందా అని చూడట్లేదు. ఈ క్రీడల్లోనే కాదండి, ఒకసారి నేను బస్సులో వెళ్తుంటే నా పక్కన ఒక ఒక మెడికో, వైజాగ్ మెడికల్ కాలేజ్లో, వైజాగ్ కేజీహెచ్ మెడికల్ కాలేజ్లో చదువుకునే మెడికో ఆ అమ్మాయి ఏం చెప్తుందంటే, ఆంటీ మేము కాలేజ్కి వెళ్తాం, మేము అందంగా రెడీ అవ్వడానికి లేదు, ప్రొఫెసర్స్ కంట్లో పడితే ప్రొఫెసర్ కోరిక తీర్చాలి, లేదంటే మాకు మార్కులు వెయ్యడు, మమ్మల్ని ఫెయిల్ చేస్తాడు. ఇదండి వాళ్ళ బాధ. అందుకని మేము కాలేజీలకు వెళ్ళినప్పుడు మెడికల్ మెడికల్ స్టూడెంట్స్ కాలేజీకి వెళ్ళినప్పుడు ఆడపిల్లలు ఎక్కువ శాతం వాళ్ళు రెడీ అవ సరిగ్గా జడ కూడా వేసుకోరటండి. మేము అలా ఉంటామండి, మాతో ఇలా ప్రవర్తిస్తారు ప్రొఫెసర్సు అని బాధపడింది అమ్మాయి. ఏంటండి ఎక్కడ మాకు భద్రత ఉంది? చిన్న పసిపిల్ల నుంచి ముసలిదాని వరకు ప్రతి దాంట్లోని కామం ఎలా కనిపించేస్తుంది మీకు? మాట్లాడితే మొన్న ఒకరు ఒకరు చెప్పారు, సుమన్ గారు చెప్పారు, మొగుడుకు చూపించాల్సినవి కాస్త బయటి వాళ్ళకు చూపించాలనుకుంటున్నారా ఏంటి సార్? పెళ్లి చేసి పెళ్లి చేసుకుని మొగుడుకు చూపించాలంటే ఇప్పుడు ఎనిమిదేళ్ళ అమ్మాయి ఏ డ్రెస్ వేసుకున్నా మొగుడు మొగుడు చూపించే వరకు ఈ డ్రెస్ మొగుడు చూడాలి అని చెప్పి కూర్చుంటుందా? నాకు అర్థం కావట్లేదు. మగవాళ్ళని రెచ్చగొడుతున్నారు అంటున్నారు. ఆడపిల్లలు వేసుకునే డ్రెస్సుల్లో కాదండి లోపం, మగవాడు చూసే చూపులో ఉంది లోపం. ఆ చూపు మార్చుకోవాలి ఫస్ట్. చూసే చూ ఏ అండి మీ ఇంట్లో అక్కలున్నారు, అమ్మలున్నారు, అందరూ ఉన్నారు, వాళ్ళని కూడా అలా చూడండి. సమాజం ఎలా మారిపోయిందంటే అన్నయ్య దగ్గర చెల్లిని ఉంచాలంటే భయం, తండ్రి దగ్గర కూతురు నుంచాలంటే భయం, బాబాయ్ దగ్గర కూతురు నుంచాలంటే భయం, మామయ్య దగ్గర కోడలు నుంచాలంటే భయం. భయం భయంతో బ్రతుకుతున్నాం సార్. ఏంటి భయాలు అసలు? ముందుకెళ్ళనివ్వరా? ఎక్కడున్నారండి? చట్టసభల్లో మాత్రం ఆడవాళ్ళు ఎక్కువ శాతం ఉండిపోయారా? వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు కదా. అన్ ఎక్కడ చూసినా ఆక్యుపేషన్ అంతా మెన్నదే కదా, ఉమెన్ ఎక్కడుందండి అంటారు. ఏ ఆకాశంలో సగం ఏది ఏది మా సగం, ఏదండి మా సగం? ఇంత దరిద్రులు ఉన్నారు. ఆడపిల్లలు ఆడుకోవడానికి క్రీడల గురించి వెళ్తే, నేర్చుకోవడానికి వెళ్తే వాళ్ళ మీద ఇలా ప్రవర్తిస్తే, ఒక అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది కాబట్టి అందరూ ధైర్యం చేసి ఇచ్చారు కంప్లైంట్. అసలు కంప్లైంట్ ఇవ్వడానికి కూడా భయపడతారు కదండి చాలామంది. ఇలాంటి పరిస్థితి వచ్చింది. ఎందుకు ఇది? ఎందుకు వస్తుంది ఇలాగా? దేనివల్ల వస్తుంది? ఎక్కడుంది లోపం? వ్యవస్థలో లోపమా? ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారండి ఇప్పుడు మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, రాజకీయ నాయకులు ఇప్పుడు ఆ కీచక ఉపాధ్యాయుడికి ఏం చేస్తున్నారు? ఇలా చాలా చూశానండి. ఇప్పుడు నేను యూట్యూబ్ చేస్తున్నాను కాబట్టి నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఇదివరకు నేను చేయలేదు కాబట్టి మాట్లాడలేదు. ఎలా సార్? ఎలా ఇది? ఎలా చేస్తున్నారు? ఇంత దరిద్రంగా ఎలా బిహేవ్ చేస్తున్నారు? అలాంటి వాడిని ఏం చేయాలి? అడ్డంగా ఉరి తీసేయొద్దు, పది మందిలో పెట్టి షూట్ చేసేయొద్దు అలాంటి వెధవల్ని. ఆడపిల్లలు శాతం తగ్గిపోతుందండి. కానీ ఎందుకు తెలుసా భయపడుతున్నారు ఆడపిల్లల్ని కనాలంటే? అమ్మో కాపాడుకోలేమేమో అనే భయం అండి. అంతేగాని ఆడపిల్లలు అంటే భయం కాదు చాలామందికి. అయ్యో ఆడపిల్ల కాపాడుకోలేకపోతే ఇలా, ఛీ, ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు.
చూస్తున్నానండి ఇప్పుడు అంద ఇప్పుడు చాలామందిని చూస్తున్నానండి. యాభై ఏళ్ళు దానికి ఇరవై ఏళ్ళోడు లవ్ చేస్తున్నానంటాడు, మెసేజ్లు పెడతాడు సోషల్ మీడియా. ఒరే నాకు యాభై ఏళ్ళు రా వెధవా అంటే ఏజ్తో సంబంధం లేదు, ప్రేమ అంట. ప్రేమ కాదు అది, కొవ్వు పట్టిన కామం అది, దాన్ని ప్రేమ అండవడు. అది ఇలా తయారయ్యారు, ఇలా తయారయ్యారు దరిద్రులు, ఇంత వరస్ట్గా తయారయ్యారు. మరి వీళ్ళని ఏం చేయాలండి? ఇప్పుడు నేను ఏదన్నా రోజు చేస్తుంటే నీకు సబ్జెక్ట్ లేదు, నువ్వు ఇలాగా ఈమెకు పిచ్చి మేము చూపించండి. ఓ శ్రీనివాస్ సిహెచ్ వాడికి పిచ్చి అనుకుంటా, వాడికి మెంటల్ హాస్పిటల్లో చూపించండి ఫస్ట్, నాకు తెలియట్లేదు కాబట్టి నేను డబ్బులు ఇస్తా, డాక్టర్ ఫీజు వాడి దగ్గర లేకపోతే అడుక్కు తింటే నేను డబ్బులు ఇస్తాను డాక్టర్ ఫీజు. ఇలా తయారయ్యారు. మేము ఇలాంటి ప్రశ్నలు అడిగితే మేము పిచ్చోళ్ళమి అంటే మా గురించి మేము అపోజ్, మేము ఎవరన్నా మా మీద ఏమన్నా అన్నా మేము రివర్స్ అవ్వకూడదు, మాట్లాడకూడదు. ఇది ఎక్కడ న్యాయం అండి? ఇప్పుడు ఏం చేస్తుంది గవర్నమెంట్? ఆ ఏలూరులో ఉన్న కీచక ఉపాధ్యాయుడి సంగతి ఏం చేస్తున్నారు? ఇలాంటి కొడుకులను ఏం చేయాలి అసలు? దండం. కొందరు మగ మహారాజులు మారండి. ఇప్పుడు నా వీడియో చూసే మగవాళ్ళందరూ మీకు కూడా పిల్లలు ఉన్నారు కదా, మీ పిల్లలకి ఇలాంటి సిచ్యువేషన్స్ రాకూడదు కదా. కాబట్టి అలాంటి వాడిని ఏం చేయాలో మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారా, లేకపోతే ఇలాంటి వాళ్ళని తగిన శిక్ష విధిస్తారా? ఇంకొక అమ్మాయికి ఇలా రాకుండా ఎక్కడండి? నిర్భయ అయిపోయింది, దిశ అయిపోయింది, ఎన్నండి ఎన్ని నిర్భయలు ఎన్ని దిశాలండి? కనిపించేవి కొన్ని, కనిపించినవి వేలకు వేలు ఇలా ఉన్నాయి. దయచేసి ఆడపిల్లల్ని బ్రతకనివ్వండి సార్, వాళ్ళని వాళ్ళని బ్రతకనివ్వండి, వాళ్ళ మానాన్ని వాళ్ళని బ్రతకనివ్వండి, వాళ్ళ సంతోషాలు వాళ్ళు పొందనివ్వండి. అందుకే కదా క్రీడలకు వెళ్ళాలంటే భయపడుతున్నారు. ఎవరు వెళ్తున్నారండి? ఒక కోనేరు హంపి కానీ, లేదంటే సింధు కానీ, పి పివి సింధు కానీ ఇలాంటి వాళ్ళే కదండి వెళ్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ఫాదరు మదరు కూడా మంచి జాబ్స్లో పొజిషన్లో ఉన్నారు, వాళ్ళు ప్లేయర్స్, వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ దగ్గరుండి తీసుకెళ్తారు కాబట్టి మంచి ఇన్స్టిట్యూట్స్లో జాయిన్ చేస్తారు కాబట్టి వాళ్ళు ముందుకు వస్తారు. మట్టిలో మాణిక్యాలు బోల్డ్ మంది ఉన్నారండి. గవర్నమెంట్ స్కూల్స్లో కూడా మట్టిలో మాణిక్యాలు, పల్లెటూరులో నుంచి వచ్చిన వాళ్ళు కూడా క్రీడల మీద మక్కువతో నేర్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలాంటి వాళ్ళు అసలు ఇలాంటి కీచక ఉపాధ్యాయులు తుంచేస్తున్నారండి. ఇలాంటి వాళ్ళ నుంచి ఆడపిల్లలకి భద్రత కల్పించండి. సీఎం గారు, మీరు డిఎస్సి గురించి నేను మాట్లాడట్లేదు, సీఎం గారు కానీ, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, ఇంకా మంత్రులు ఎంతమంది ఉన్నారో అంతమందికి శతకోటి వందనాలు. అనితా మేడం ఏం చేస్తున్నారమ్మా? ఒకసారి మరి వాడి సంగతి చూస్తారా? శతకోటి వందనాలు. ఆడపిల్లల్ని బతకనివ్వండి సార్ ప్రశాంతంగా, వాళ్ళ హక్కుల్ని వాళ్ళు పొందనివ్వండి, వాళ్ళు వాళ్ళ సం వాళ్ళు మక్కువని వాళ్ళు తీర్చుకోనివ్వండి, వాళ్ళని కూడా ఆడనివ్వండి. వాళ్ళు కూడా క్రీడలంటే మగవాళ్ళకి ఒక్కరికే కాదు కదండి క్రీడ క్రీడలంటే.
ఏషియన్ గేమ్స్‌లో కప్పులు కొట్టేయాలంటే ఎలా కొట్టేస్తారు? మళ్ళీ ప్రపంచ స్థాయి కప్పులు కొట్టేయాలంటే ఎలా కొట్టేస్తారండి? ఇలా ఉంటే భయపడుతూనే పోతున్నారు. కొంతమంది బలైపోయి, వాళ్ళకి లొంగిపోయి కెరియర్ కావాలి, ఆ క్రీడల మీద మక్కువతో కొంతమంది లొంగిపోతున్నారు. కొంతమంది లొంగిపోని వాళ్ళు ఇలా ఉంటున్నారు. సినిమాలు సినిమాలు చూసి నేర్చుకోవట్లేదండి. బయట జరిగేవే సినిమాలు తీస్తున్నారు. ఇదండి. నేను ఎవరిని కిం మగ మహారాజులకి మిమ్మల్ని అందరినీ కించపరచాలని నేను అనుకోలేదు. కానీ కొంతమంది నేనేమన్నా మనోభావాలు దెబ్బతీసుంటే సారీ అండి.